శ్రీ శంకర్లాల్ జ్యువెలర్స్ వారు తమ నూతన షోరూంను హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ 36లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అక్కినేని అమల విచ్చేసి షోరూంను ప్రారంభించారు.
भैया लोग ऐसा।
तो आप भी आइए। राजेश
जी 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 मैडम, टर्न होना मैडम।
थोड़ा कैमरा नीचे करो जी।
Yes, smile please.
నమస్కారం. ఈ మధ్యన ఒక సెలబ్రిటీగా చాలామంది ఓపెనింగ్ కోసం పిలుస్తారు, మంచి ముహూర్తానికి పిలుస్తారు. కానీ అందరూ నా షాప్ని అనుకుంటారు, అది నా షాప్ కాదు, ఇది శ్రీ శంకర్లాల్ జ్యువెలర్స్ ఓపెనింగ్కి వచ్చాము. Shri Shankarlal ji and his family 4 వరాల నుంచి, అంటే 4 జనరేషన్స్గా జ్యువెలరీ బిజినెస్లో ఉన్నారు. గత 25 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో జ్యువెలరీ స్టోర్ పెట్టుకున్నారు. ఈ మంచి ముహూర్తం రోడ్ నెంబర్ 36 జూబ్లీ హిల్స్లో కొత్త షాప్ స్టార్ట్ చేశారు, మొదలు పెట్టారు. మంచి ముహూర్తానికి నా ఆశీర్వాదం. I wish them all the very best.